అంతరిక్షంలో 9 నెలలుండి తిరిగి సునీతా విలియమ్స్ భూమి మీదకు చేరుకోనున్నారు. 9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్లు మరికొన్ని గంటల్లో ఎట్టకేలకు భూమిని చేరుకోనున్నారు. మంగళవారం సాయంత్రం 5:57 భూమి మీద ల్యాండ్ అవుతున్నట్లు నాసా ప్రకటించింది. అంతరిక్షంలో 9 నెలలుండి తిరిగి సునీతా విలియమ్స్ భూమి మీదకు చేరుకోనున్నారు. 9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్లు మరికొన్ని గంటల్లో ఎట్టకేలకు భూమిని చేరుకోనున్నారు. మంగళవారం సాయంత్రం 5:57 భూమి మీద ల్యాండ్ అవుతున్నట్లు నాసా ప్రకటించింది.